V two news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti ఆలయంలో వేసవి ఇబ్బందులపై దృష్టి. నేటి నుంచి క్యూ లైన్లో భక్తులకు మజ్జిగ పంపిణీ ప్రారంభం. srikalahasti ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నేటి నుంచి ఇంటర్ ద్వితీయ సంవత్సరం తరగతుల ప్రారంభం. ఈ నెల ఏడు నుంచి మొదటి సంవత్సరం అడ్మిషన్లు. నారాయణవనంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్ వెంకటేశ్వర్ జిల్లా వ్యాప్తంగా రెండు లక్షల అరవై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఒక్క మంది పింఛన్దారులకు నూట పదకొండు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయలు పంపిణీ. అంతర్జాతీయ ప్రమాణాలతో tirupati రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు. త్వరలో అందుబాటులోకి రానున్న south terminal. T T D V I P break దర్శన సమయాలలో మార్పులు. ట్రైన్ రన్ నిర్వహించనున్న టీటీడీ ఇకపై వృద్ధులు, దివ్యాంగులకు ఆఫ్లైన్లో దర్శనాల టికెట్లు. నేటి నుంచి భక్తులకు మజ్జిగ పంపిణీ చేయనున్న దేవస్థానం అధికారులు. ఇక డీటెయిల్స్ చూస్తే శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో వేసవి ఇబ్బందులపై అధికారులు దృష్టి సారించారు. ఈ మేరకు క్యూ లైన్లో దర్శనానికి వచ్చే భక్తులకు ఎప్పటికప్పుడు మజ్జిగ అందిస్తూ దాహార్తి తీరుస్తున్నారు. రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆదేశాల మేరకు నేటి నుంచి క్యూ లైన్లో వచ్చే భక్తులకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో A E O Satish Malik, superintendent and C S O Nagabhushanam Yadav, దేవస్థానం అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు నేటి నుండి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ విద్యార్థులకు తరగతులు నిర్వహిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపాల్ సుధాకర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఆదేశాల మేరకు నేటి నుండి కళాశాలలు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ నెల ఏడవ తేదీ నుండి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం అప్లికేషన్లు స్వీకరించడం జరుగుతుందని వెల్లడించారు. ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసీలతో పాటు ఎం బైపీసీ నూతన కోర్సును ఏర్పాటు చేసినట్లుగా ఆయన తెలియజేశారు. విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ కళాశాలలో చేర్పించే దిశగా చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
నేను Srikalahasti government junior college boys ప్రిన్సిపాల్ని. నా పేరు ఎం సుధాకర్ రెడ్డి అండి. ఈ రోజు నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ క్లాసెస్ ప్రారంభమయ్యాయి. అదేవిధంగా ఏడవ తేదీ నుంచి ఫస్ట్ ఇయర్ అడ్మిషన్స్ కూడా ప్రారంభమవుతాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఫస్ట్ ఇయర్లో నూతనంగా ఎంబై ఎంబైపీసీ కోర్సు ప్రవేశపెట్టింది. దీనివలన విద్యార్థి అటు ఇంజనీరింగ్లో కానీ ఇటు మెడిసిన్లో కానీ రెండు కోర్సులకి ఆప్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సిలబస్లోనూ అదేవిధంగా ఎగ్జామ్ ప్యాటర్న్లో కూడా ఫస్ట్ ఇయర్ నుంచి మార్పులు తీసుకొస్తున్నారు ఈ సంవత్సరం నుంచి. ఇది దీనిలో ఎంసెట్ ప్లస్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పైన ఎక్కువ ఫోకస్ ఉంటుంది. అదేవిధంగా మిడ్ డే మీల్స్ కూడా ఆల్రెడీ అమలు చేస్తూ ఉంది. బుక్స్ కూడా గవర్నమెంటే ప్రొవైడ్ చేస్తుంది. వీటిని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. మా కళాశాలలో మొత్తం నాలుగు జనరల్ కోర్సులు, రెండు వొకేషనల్ కోర్సులు ఉన్నాయి. బైపీసీ, ఎంపీసీ, సిఈసి, హెచ్ఈసితో పాటు కంప్యూటర్ సైన్స్, ఎంఎల్టీ కోర్సులు కూడా ఉన్నాయండి. పదవ తరగతి పరీక్షలు రాసిన విద్యార్థులందరూ తొందరగా మా కళాశాలలో జాయిన్ అయ్యి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఉన్నాను.
srikalahasti లోని ప్రధాన పోస్ట్ ఆఫీసులో తపాలా ఉద్యోగుల సమస్యలపై మంగళవారం గోడపత్రికల ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా తపాలా ఉద్యోగ సంఘం నాయకులు మురళీ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పోస్టల్ డిపార్ట్మెంట్ను ప్రైవేటీకరణ చేయాలని ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. అదేవిధంగా యూపీఎస్ విధానం అమలుకు నిరసనగా ఈ నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో srikalahasti లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలోని కిరణ్, బాలాజీ, వాసుదేవ్, గురుప్రసాద్, చిరంజీవి, వెంకటేశ్వర్లు, శ్రీలత, ఉదయశ్రీ, రేవతి పాల్గొన్నారు.
మహాసభ సభలను రాష్ట్ర మహాసభలను.
Class three branch secretary Srikalahasti. మాకు ఈ యొక్క కార్యక్రమాన్ని మనకు రాష్ట్ర మహాసభలు అంటే class four postman M T S group Ds అని నాలుగో నాలుగవ రాష్ట్ర మహాసభలు మన srikalahasti నందు పట్టణం నందు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిదిలో మన మహేష్ కళ్యాణ సదస్సు నందు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది మన యొక్క దీనికోసము గత వెయ్యి మంది కామ్రేడ్స్ అందరూ కూడా అటెండ్ అవుతారు. దీనికి రాష్ట్ర నాయకులు మరియు ఆల్ ఇండియా నాయకులు అందరూ కూడా అటెండ్ అవుతారు. మా యొక్క సాధక బాధలను వాళ్ళు వివరిస్తారు. వాళ్ళ గురించి ఎంత మా యొక్క ఎయిత్ పే బాధలు, ఎయిత్ పే కమిషన్ అయితే ఏమి, మరి యొక్క దీని యొక్క ఎన్డీసీ కొత్తగా అమలు చేసిన ప్రైవేటీకరణకు అమలు చేసిన దాని మీద అయితే ఏమి చర్చలు దీని మీద అంతా బాగా జరుగుతాయి. దీనికోసం మనం మూడు రోజులు గత మూడు రోజులుగా జరుగుతుంది. ఆరు ఏడు ఎనిమిది తేదీ మూడు రోజులు జరుగుతుంది. ఈ మూడు రోజులు కూడా ఒక రోజుకి వెయ్యి వెయ్యి మంది అటెండ్ అవుతారు. దీనికి ఆల్ ఇండియా నాయకులు కూడా వచ్చి చేస్తారు. దీన్ని విజయప్రదం చేయాలని కూడా మీ యొక్క సహకారం మాకు కావాలని కూడా మేము కోరుకుంటున్నాం సార్.
నా పేరు మురళి. నేను రాష్ట్ర మా పీ ఫోర్ సంఘానికి అధ్యక్ష అధ్యక్షుడిని. రాష్ట్ర మహాసభలు ఆరు ఏడు ఎనిమిది ఏప్రిల్ ఆరు ఏడు ఎనిమిది తేదీల్లో జరుగుతున్నాయి. ఈ మహాసభలను ఉద్దేశించి ముఖ్యంగా నాలుగో దైవాక్ష మహాసభలు జరుగుతున్నది. ఈ మహాసభల్లో రాష్ట్ర నాయకులు, ఆల్ ఇండియా నాయకులు అందరూ పాల్గొంటున్నారు. ఈ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే eighth pay commission, postal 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 department ప్రైవేటీకరణ చేయాలని గవర్నమెంట్ తీవ్రంగా ప్రయత్నిస్తుంది. ఆ దీని దాన్ని వ్యతిరేకిస్తూ మన యూనియన్ నాయ మన ఉద్యోగస్తులందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి అందరూ ఈ ఆరో ఆరో తేదీ జరిగే ర్యాలీలో భారీ ఎత్తున పాల్గొని గవర్నమెంట్కి మన నిరసన తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఏడు ఎనిమిది తేదీల్లో రాష్ట్ర డెలిగేట్స్ అందరూ కూడా ఉంటా ఉంటున్నారు. మా అందరూ ఈ కార్యక్రమంలో మన జరిగే మన you UPS పైన ఎన్ ఎన్పిఎస్ పైన ఇప్పుడు యూపీఎస్ అనేది ఎన్పిఎస్ రద్దు చేసి యూపీఎస్ అనేది తీసుకొని రావడం జరిగింది. దానిపైన దానిపైన కూడా ఉన్న మా మనకు అన్ని విధాల నష్టం జరుగుతుంది. దాని మీద కూడా మనకు మన నాయకులందరూ కూడా అందరూ వివరించడం జరుగుతుంది. అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను.
srikalahasti ఇరిగేషన్ కార్యాలయంలో ఈఈగా విధులు నిర్వహించి పదవీ విరమణ పొందుతున్న మదన్ గోపాల్ ఈఈను స్థానిక ఓ ప్రైవేట్ కళా కళ్యాణ మండపంలోని అధికారులు పూలమాలలు శాలువాలతో సన్మానించి వారికి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన చేసిన సేవలను కొనియాడారు. మదన్ గోపాల్ క్రమశిక్షణతో స్నేహపూర్వకంగా మెదిలి అందరి మన్ననలు పొందారని అన్నారు. పదవీ విరమణ అనేది అనివార్యమని, ప్రతి ఒక్కరూ పదవీ విరమణ పొందుతారని, వారి భావి జీవితం సుఖశాంతులతోటి ఆయురారోగ్యాలతోటి ఉండాలని కోరారు. అనంతరం వివిధ డిపార్ట్మెంట్ల అధికారులు, కుటుంబ సభ్యులు సన్మానించారు. ఈ కార్యక్రమంలోని చెంచయ్య నాయుడు, సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం, ఇరిగేషన్ అధికారులు పాల్గొన్నారు.
గారికి ఈ కార్యక్రమం ఈరోజు కొత్త పెళ్లికొడుకు మాదిరిగా సారు మదన్ గోపాల్ సార్ మనకి తెలుగుగంగ ఎస్సీ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న స్టాఫ్ మరియు కాంట్రాక్టర్లకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మదన్ గోపాల్ సార్ గురించి చెప్పాలంటే జయ గారి నుంచి అప్పటి నుంచి చూస్తున్నాం మేము కూడా. ఎందుకంటే నేను చిన్న కాలం నుంచి నేను కూడా వర్కులు చేస్తా ఉన్నాను కాంట్రాక్టర్గా, కాబట్టి అప్పటి నుంచి పరిచయం సార్ డీగా గారు కానీ ఈగా ఉన్నప్పుడు కానీ మొన్న కానీ. ఎందుకంటే సారు ఎక్కడ పోయినా ఏ ఆఫీసుకి పోయినా ఇక్కడ కింద నుంచి పై దాకా పేపర్ పర్సూ చేసి కిందోడికి ఇబ్బంది లేకుండా అన్ని విధాల సహాయ సహకారాలు అందించేది. ఎందుకంటే కొంతమంది ఆఫీసర్స్ మనం ఏడు వరకు సైన్ చేసినాం అయిపోయింది అనుకుంటారు. అట్లా లేకుండా పై స్థాయి కూడా అందరినీ కలిసి ఒక మైనర్ ఇరిగేషన్లో కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటుంటే మన ఫ్లడ్ అప్పుడు కూడా ఎంతో ఆయన శ్రమించి కలెక్టర్ గారు తీసుకుపోయి హుషారుగా అన్ని విధాల అందరికీ అన్ని చెరువులు బాగా చేయడానికి కూడా శాంక్షన్ తేవడం జరిగింది. గొప్ప విషయం ఏంటంటే కాళహస్తిలోనే ఎక్కువ వచ్చినాయి శాంక్షన్స్ కూడా.
రేణిగుంట ప్రభుత్వ ప్రాథమిక వైద్యశాల సమీపంలో ఒడిమిట్టకు చెందిన tirupati సురేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని డాక్టర్ చంద్రప్రకాష్ రెడ్డి మంగళవారం ఉదయం రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం తీపి పానీయాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేసవి కాలంలో ఇలాంటి చలివేంద్రాలు ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒడిమిట్ట యూత్ అభినందనీయమన్నారు. ఈ చలివేంద్రం వల్ల ఆరోగ్య కేంద్రానికి వచ్చే వ్యాధిగ్రస్తులకు అటు ప్రజలకు ఎంతో ఉపయోగకరమన్నారు. అనంతరం ఒడిమిట్ట యూత్ సభ్యులు శ్రీకాంత్ మాట్లాడుతూ tirupati సురేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ చలివేంద్రం అన్నాసంపల్లి, వెంకటాపురం గ్రామాల నుండి వచ్చే ప్రజలకు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే వారికి దాహార్తిని తీర్చే విధంగా ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో ఒడిమిట్ట యూత్ సభ్యులు భానుకిషోర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఒంటిమిట్ట గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా చలివేంద్రం ఓపెన్ చేయడం జరిగింది. దీనికి ఒంటిమిట్ట యూత్ పిల్లలందరూ సహకరించినందుకు ముందుగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా సురేష్ గారు ముందుండి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళి అతి పనిగా దగ్గరుండి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఇదే విధంగా జయప్రదం చేయాల్సిందిగా తెలియజేస్తున్నాను.
ఉండు, ఇక్కడ పోయే జనాలు అంతా local
పోయి వచ్చే జనాభా హాస్పిటల్కి వచ్చే వాళ్ళు కానీ, అనాసంపల్ రూట్ని వచ్చే పోయే వాళ్ళు కానీ, పేషెంట్లు కానీ, వ్యాపారస్తులు కానీ ఈ సదా అవకాశాన్ని మంచిగా ఉపయోగించాల్సిందిగా కోరుతున్నాం.
పేషెంట్ పేషెంట్.
ఒంటిమిట్ట యూత్ అసోసియేషన్ తరపున ఈరోజు మన హాస్పిటల్ ముందర చలివేంద్రం ఏర్పడడం జరిగింది. ఇది చాలా ఉపయోగకరము పేషెంట్లకు కానీ మరియు ఇక్కడ దారిలో వెళ్ళి వచ్చే వాళ్ళకి కూడా. మనకి డీహైడ్రేషన్ కాకుండా ఎండాకాలం కాబట్టి నలభై డిగ్రీల పైన టెంపరేచర్ ఉంటుంది కాబట్టి సో కుండ వాటర్ కుండ పెట్టి మినరల్ వాటరే సప్లై చేస్తున్నారు కాబట్టి చాలా ఆనందకరం. అందరు కానీ ఈ ఈ ఈ దారిలో పోయే వాళ్ళు ప్లస్ ఇక్కడ ఉండే వాళ్ళు దీన్ని యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము.
tirupati జిల్లా నారాయణవనంలోని ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. జిల్లా వ్యాప్తంగా రెండు లక్షల అరవై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఒక్క మంది పెన్షన్దారులకు నూట పదకొండు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయలు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. tirupati జిల్లా నారాయణవనంలోని ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని డిఆర్డీఏ పీడీ శోభన్బాబుతో కలిసి కలెక్టర్ వెంకటేశ్వర్ తనిఖీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పెద్ద ఎత్తున పెంచిన ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను అర్హులైన లబ్ధిదారులకు అందజేస్తున్నట్లుగా వెల్లడించారు. ఉదయాన్నే సచివాలయం సిబ్బంది ద్వారా వారి ఇంటి వద్దనే క్రమం తప్పకుండా పింఛన్లను పంపిణీ చేసి పేదవారికి అండగా నిలుస్తోందని ప్రభుత్వం పట్ల పలువురు పెన్షన్ లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు అన్నారు.
జిల్లాలోని ఈ ఏప్రిల్ నెలకు సంబంధించిన ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను రెండు లక్షల అరవై రెండు వేల ఎనిమిది వందల నలభై ఒక్క మంది పింఛన్దారులకు సుమారుగా నూట పదకొండు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయలు పంపిణీ చేస్తున్నామని జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ ఎస్ పేర్కొన్నారు. అలాగే పలువురు లబ్ధిదారులకు పెన్షన్లను కలెక్టర్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జి అధికారి కోనా శశిధర్ వీడియో కాల్ ద్వారా సంబంధిత ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల లబ్ధిదారులతో వారు పెన్షన్ లబ్ధిదారులతో ఆప్యాయంగా మాట్లాడి పెన్షన్లను సచివాలయ సిబ్బంది లబ్ధిదారుల ఇంటి వద్దకే వచ్చి పంపిణీ చేస్తున్నారా అని ఆరా తీసి సదరు పెన్షన్ వారి కుటుంబానికి ఆసరాగా ఉందా అని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు మాట్లాడుతూ సచివాలయం సిబ్బంది ఉదయాన్నే వారి ఇంటి వద్దకే వచ్చి ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను పంపిణీ చేస్తున్నారని, పెన్షన్ తమకు ఎంతగానో ఆసరాగా ఉందని జిల్లా ఇన్ఛార్జి ప్రత్యేక అధికారికి కలెక్టర్కు తెలిపారు. దేశంలో ఎక్కడా లేనంతగా పెంచిన ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను పేదలకు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి అందిస్తున్నారని కలెక్టర్ లబ్ధిదారులకు వివరించారు. ముఖ్యమంత్రి పెంచి ఇచ్చిన పెన్షన్లను వారి జీవనానికి ఆసరాగా ఎంతగానో ఉపయోగపడుతున్నాయని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి పలువురు ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ లబ్ధిదారులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శేఖర్, తహసీల్దారు జయరాములు, సచివాలయం సిబ్బంది తదితరులు అధికారులు పాల్గొన్నారు. వేసవికాలం దృష్ట్యా మూగజీవాలకు త్రాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా దాహం తీర్చడానికి జిల్లా అంతటా ప్రత్యేక పశువుల నీటి తొట్టెలను ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. ఈ మేరకు నారాయణవనం మండలం జిల్లా collector doctor Venkateshwar drama P D Srinivas ప్రసాద్తో కలిసి పశువులు నీటి తొట్టె నిర్మాణాలు, భూమి పూజ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని వేసవికాలం దృష్ట్యా ఉపాధి హామీ పథకం నిధులతో మూగజీవాలకు త్రాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా పశువుల దాహం తీర్చడానికి ప్రత్యేక నీటి తొట్టెలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. జిల్లాలోని పదహారు వందల పన్నెండు నీటి తొట్టెల నిర్మాణాలు చేపట్టడం జరుగుతుందని, వాటి నిర్మాణాల కోసం ఒక్కొక్క నీటి తొట్టెకు ముప్పై మూడు వేల రెండు వందలు ఖర్చు అవుతుందని తెలిపారు. రెండు వారాలలో అన్ని ప్రాంతాల్లో నిర్మాణాలను ఏర్పాటు చేసేలా పనులు పూర్తి చేయాలని డ్రామా పీడీని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శేఖర్, తహసీల్దార్ జయరాములు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. వేసవి దృష్ట్యా జిల్లాలో అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నందున ప్రజలందరూ వడదెబ్బ తగలకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ బాలకృష్ణ నాయక్ తెలిపారు. ఈ మేరకు tirupati ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో ప్రయాణికుల సౌకర్యార్థం ఓఆర్ఎస్ సెంటర్ను ప్రారంభించారు. ఎండవేళ ఇంటి పట్టునే ఉండాలని, బయటకు వెళ్లాల్సి వస్తే గొడుగు, టోపీ, తలపాగా వంటివి తలకు రక్షణగా ధరించాలని సూచించారు. ద్రవ పదార్థాలు, పళ్ల రసాలు, ఉప్పు కలిపిన మజ్జిగ, ఓఆర్ఎస్ ద్రావణం వంటివి అధికంగా తీసుకోవాలని తెలిపారు. నీరసం, కళ్ళు తిరగటం, తలనొప్పి, వాంతులు వంటి వడదెబ్బ లక్షణాలు ఉంటే అటువంటి వారిని చల్లటి ప్రదేశంలో ఉంచి తడిబట్టతో శరీరాన్ని బాగా తుడిచి ప్రథమ చికిత్స చేసిన తర్వాత వారిని వీలైనంత తొందరగా దగ్గరలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించాలని తెలిపారు. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు, గర్భిణీలు, దీర్ఘ రోగాలతోటి బాధపడేవారు వడదెబ్బకు గురి కాకుండా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. అనంతరం ప్రయాణికులకు ఓఆర్ఎస్ ప్యాకెట్స్తో పాటు వడదెబ్బపై కరపత్రాలు పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలోని A P S R T C regional manager Narsimhulu, D P M O doctor Srinivasarao, ఇతర సిబ్బంది పాల్గొన్నారు. తిరుమలకు వెళ్లే భక్తులకు శుభవార్త. అంతర్జాతీయ ప్రమాణాలతో tirupati రైల్వే స్టేషన్ ప్రయాణికులకు అందుబాటులోకి రానుంది. రానున్న మే నెలలోగా సౌత్ టెర్మినల్ భవనాన్ని పూర్తి చేసి ప్రారంభించనున్నారు. అత్యాధునిక సౌకర్యాలతో ప్రయాణికులకు రైల్వే సేవలు అందనున్నాయి. రైల్వే శాఖ చొరవకు ఏపీలో కూటమి ప్రభుత్వం సహకారంతో అనుకున్న సమయానికన్నా ముందుగానే అంతర్జాతీయ రైల్వే స్టేషన్ పనులు పూర్తి కానున్నాయి. దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచే కాకుండా ప్రపంచ నలుమూలల నుంచి నిత్యం ప్రయాణికులు tirupati కి వస్తూ ఉంటారు. తిరుమల శ్రీవారి దర్శనార్థం వచ్చే వేలాది మంది భక్తుల్లో ఎక్కువ మంది రైళ్ల ద్వారానే రాకపోకలు సాగిస్తుంటారు. నిత్యం వేలాదిగా తరలివచ్చే భక్తులకు సరిపడా సౌకర్యాలు tirupati రైల్వే స్టేషన్లో లేకపోవడంతో దశాబ్దాలుగా ఇబ్బందులు తప్పలేదు. నగరం నడిబొడ్డులో రైల్వే స్టేషన్ ఉండటంతో విస్తరణకు అనేక ఆటంకాలు ఎదురయ్యాయి. దీనికి తోడు రైల్వే శాఖ నుంచి నిధుల కొరత అభివృద్ధికి మరో అవరోధంగా మారింది. మొత్తం మీద tirupati మీద దృష్టి సారించిన రైల్వే శాఖ మూడు వందల కోట్ల రూపాయలకు పైగా ఖర్చుతో tirupati రైల్వే స్టేషన్ను అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దుతున్నారు. ఇందులో భాగంగా పాత నిర్మాణాన్ని పూర్తిగా తొలగించి నూతన నిర్మాణాలు చేపడుతున్నారు. దశలవారీగా అభివృద్ధి పనులు ప్రణాళిక ప్రకారం చేపడుతున్నారు. మొదటి దశ అభివృద్ధి పనులు వచ్చే మే కల్లా పూర్తి కానున్నాయి. సౌత్ టెర్మినల్ భవనంతో పాటుగా ఆరు ప్లాట్ఫామ్లను విస్తరణ పనులు, ఇరవై నాలుగు ఎస్కలేటర్లు, ఇరవై రెండు లిఫ్ట్లు నిర్మాణం పనులను పూర్తయిన ప్రయాణికులకు అందుబాటులోకి వస్తున్నాయి. అత్యాధునిక సౌకర్యాలతో నిర్మిస్తున్నటువంటి tirupati రైల్వే స్టేషన్లో రాష్ట్రంలోనే అతిపెద్ద విశాలమైన ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు అందుబాటులోకి రానున్నాయి. అలాగే ముప్పై ఐదు అడుగుల విస్తీర్ణంలోని నిర్మాణం కానున్నటువంటి ఫ్లాట్ల పైన హోటళ్లు, అలాగే ఇతర కమర్షియల్ నిర్మాణాలు చేపట్టనున్నారు. తద్వారా ఎక్కువ మంది ప్రయాణికులకు సౌకర్యాలు కల్పించడంతో పాటుగా రైల్వే శాఖకు ఆదాయం కూడా సమకూరనుంది. అంతర్జాతీయ రైల్వే స్టేషన్ అందుబాటులోకి వచ్చిన వెంటనే ఒకటిన్నర లక్షల మంది ప్రయాణికులు సౌకర్యంగా ఉంటుందని అధికారులు చెబుతున్నారు. మొదటి దశ విస్తరణ పనులను దక్షిణ మధ్య రైల్వే శాఖ ఉన్నతాధికారులు పరిశీలించారు. సౌత్ టెర్మినల్ భవనంతో పాటు ఇతర పనులు అనుకున్న సమయానికన్నా ముందుగానే పూర్తి చేస్తామంటున్నారు అధికారులు. నెంబర్ త్రీ, రైల్వే శాఖకు ఇబ్బందిగా ఉన్న స్థల సమస్య టీటీడీ చొరవతో పరిష్కారమైంది. రైల్వే స్టేషన్ పక్కనే ఉన్న టీటీడీకి చెందిన స్థలాన్ని రైల్వే అభివృద్ధికి కేటాయించడంతో ఇబ్బందులు తొలగిపోయాయి. మొదటి దశ పనులు పూర్తి అయి మే నెల నుంచే ప్రయాణికులకు అన్ని సౌకర్యాలు అందుబాటులోకి రానుంది. మరో ఆరు నెలల్లోనే నార్త్ టెర్మినల్ భవనాన్ని కూడా అందుబాటులోకి తీసుకురానున్నారు. మూడవ దశలో సౌత్, నార్త్ టెర్మినల్ భవనాలను పదంతస్తులకు పెంచుతున్నట్లుగా అధికారులు తెలిపారు. తద్వారా ముప్పై ఏళ్ల వరకు ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు లభిస్తాయంటున్నారు రైల్వే శాఖ అధికారులు. ప్రయాణికులతో పాటు పార్కింగ్ సదుపాయం పైన కూడా ప్రత్యేక దృష్టి సారించారు.
రెండు వందల కార్లు, మూడు వందల స్కూటర్లు ఒకేసారి పార్కింగ్ చేసేలా నిర్మాణాలు పనులు పూర్తయ్యాయి. రైల్వే స్టేషన్ ప్రధాన ద్వారంతో పాటుగా ట్రాఫిక్ కష్టాలను కూడా అధిగమించేందుకు రాయల చెరువు రోడ్డు నుంచి ప్రయాణికులు వచ్చి వెళ్లే విధంగా ఏర్పాట్లు జరిగాయి. భవిష్యత్తులోని tirupati బస్టాండ్ రైల్వే స్టేషన్ను అనుసంధానం చేసే విధంగా రూపకల్పన చేశారు.
వెంకటేశాయ. నేను సత్యనారాయణ, స్టేషన్ డైరెక్టర్, tirupati. మన tirupati రీడెవలప్మెంట్లో భాగంగా government three hundred crores sanction చేసింది ఫేజ్ వన్ ఫేజ్ వన్ కింద. Tirupati station north entry, south entry అని టూ ఎంట్రీస్ ఉంటుంది. టౌన్ మనకు ప్యారలల్గా నార్త్ ఎంత ఉందో సౌత్ ఎక్కువ డెవలప్ అవుతా ఉంది, ఎక్స్పాండ్ అవుతా ఉంది. కాబట్టి ఆ మెయిన్ బిల్డింగ్ అవంతా బోత్ ఎంట్రీస్ నార్త్ సౌత్ ఉంటుంది. సౌత్ బిల్డింగ్ ఇప్పుడు మే జూన్ కల్లా ఓపెన్ అవుతుంది, మన ప్యాసింజర్స్కి ఓపెన్ అవుతుంది.
టీటీడీ దర్శన విధానాలలో కీలక మార్పులు జరగనున్నాయి. ఈ మేరకు తాజాగా జరిగిన పాలక మండలి వీఐపీ దర్శనాల సమయం మార్పుతో పాటు వృద్ధులు, దివ్యాంగుల దర్శనాలను ఆఫ్లైన్లోనూ అందుబాటులో ఉంచాలని నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు త్వరలోనే నిర్ణయాలు అమలు చేయనుంది. రానున్న శని ఆదివారంలో వీఐపీ బ్రేక్ దర్శనం సమయం మార్పుపై ట్రైలర్ నిర్వహించనుంది. రానున్న మూడు నెలల్లో ఆఫ్లైన్లోని వృద్ధుల, దివ్యాంగుల ప్రత్యేక దర్శనాలు అమలు చేయనుంది. టీటీడీ ప్రక్షాళన దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఇప్పటికే అన్నదానం, లడ్డూ ప్రసాదాలు తదితర అంశాల్లో మార్పులు చేసిన టీటీడీ త్వరలోనే దర్శన విధానంలో కూడా మార్పులు చేసేందుకు రంగం సిద్ధం చేసింది. ఈ మేరకు తాజాగా జరిగిన పాలక మండలి వీఐపీ దర్శనాల సమయం మార్పుతో పాటు వృద్ధుల, దివ్యాంగుల దర్శనాలను ఆఫ్లైన్లోనూ అందుబాటులో ఉంచాలని నిర్ణయం తీసుకుంటుంది. ఈ మేరకు త్వరలోనే నిర్ణయాలు అమలు చేయనుంది. రానున్న శని ఆదివారంలో వీఐపీ బ్రేక్ దర్శనం సమయం మార్పుపై ట్రైలర్ నిర్వహించనుంది. రానున్న మూడు నెలల్లో ఆఫ్లైన్లోనూ వృద్ధుల, దివ్యాంగుల ప్రత్యేక దర్శనాలు అమలు చేయనుంది. గతంలో ఉన్నట్లుగా తెల్లవారుజాము నుంచి వీఐపీ బ్రేక్ దర్శనాలను ప్రారంభించాలని నిర్ణయించింది. తిరుమలలో వీఐపీ బ్రేక్ దర్శనాల సమయం మార్పుపై రానున్న శని ఆదివారంలో టీటీడీ ట్రయల్ రన్ నిర్వహించనుంది. గతంలో వీఐపీ బ్రేక్ దర్శనాలను మొదటి గంట అంటే ఉదయం ఐదు గంటలకు కేటాయించేవారు. అయితే రాత్రి వేళలో కంపార్ట్మెంట్లలోని ఉండే వేచి ఉండే భక్తులకు ఉదయం త్వరితగతిన దర్శనం చేయించాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వంలో వీఐపీ బ్రేక్ను ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మార్చారు. ఈ విధానంపై పలువురు వీఐపీల నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. అలాగే ఉదయం కళ్యాణోత్సవం, ఉదయం టైం స్లాట్లను కలిగినటువంటి మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం, సర్వదర్శనం భక్తులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ కారణాలతోటి వీఐపీ బ్రేక్ను తిరిగి పూర్వపు పద్ధతిలోనే వేకువజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకే ప్రారంభించాలని టీటీడీ నిర్ణయించింది. దీనిపై సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని బోర్డు ఆదేశం మేరకు టీటీడీ ఉన్నతాధికారులు ఆలయ అధికారులతోటి సమీక్షించారు. ఇందులో భాగంగా రానున్న శని ఆదివారంలో వీఐపీ బ్రేక్ దర్శన సమయాన్ని ఉదయానికి మార్చి ట్రయల్ రన్ నిర్వహించాలని నిర్ణయించారు. అలాగే వేసవి రద్దీని దృష్టిలో పెట్టుకుని ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ ముప్పైవ తేదీ వరకు సిఫార్సు లేఖలపై ఇచ్చే బ్రేక్ దర్శనాలను రద్దు చేయాలని టీటీడీ నిర్ణయించింది.
అలాగే వృద్ధులు, దివ్యాంగులు ఇబ్బందులు తొలగించేలా టీటీడీ నిర్ణయం తీసుకుంది. వీరికి జారీ చేసే దర్శన టోకెన్లను ఆన్లైన్కు మాత్రమే పరిమితం చేసిన గత అధికారుల నిర్ణయాన్ని మారుస్తూ బోర్డు తాజాగా తీర్మానం చేసింది. పాత ఆఫ్లైన్ విధానాన్ని కూడా పునరుద్ధరించాలని నిర్ణయించింది. దీంతో నాలుగేళ్ల తర్వాత ఆఫ్లైన్ టోకెన్ల ద్వారా కూడా దర్శన భాగ్యం లభించనుంది. అరవై ఐదేళ్ల వయసు పైబడిన వృద్ధులతో పాటుగా శారీరక, మానసిక వైకల్యం, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలున్న భక్తులకు టీటీడీ కోవిడ్ ముందు వరకు రోజుకు పద్నాలుగు వందల మందికి దర్శనం చేయించేది. తిరుమలలోని ఎస్వి మ్యూజియం ఎదురుగా ఉండే కౌంటర్ల ద్వారా ఉదయం పది గంటలకు స్లాట్లకు ఏడు వందల మందికి, మధ్యాహ్నం మూడు గంటలకు ఏడు వందల మందికి కరెంట్ బుకింగ్ ద్వారా టోకెన్లు ఇచ్చేవారు. కోవిడ్ నేపథ్యంలో ప్రత్యేక దర్శనంతో పాటుగా ఈ విధానాన్ని కూడా టీటీడీ రద్దు చేసింది. కరోనా ప్రభావం తగ్గిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ తొమ్మిది నుంచి పునరుద్ధరించింది. అయితే టోకెన్ల కోసం భక్తులు భారీగా రావటం, కోటా పూర్తయిన తర్వాత నిరసన వ్యక్తం చేస్తూ ఉండటంతో కోవిడ్ సమయంలోని గుంపులుగా ఉండటం సరికాదనే కారణంతో కరెంటు బుకింగ్ను అప్పట్లోనే రద్దు చేశారు. అప్పటి నుంచి మూడు వందల ప్రత్యేక దర్శన టోకెన్ల తరహాలో ఈ టోకెన్లను ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలనే నిబంధన పెట్టారు. ఈ ఉదయం పది గంటల స్లాట్లను రద్దు చేసి మధ్యాహ్నం మూడు గంటల స్లాట్కు మాత్రమే వెయ్యి టోకెన్లు జారీ చేస్తున్నారు. ఈ క్రమంలోని ఎలాంటి దర్శనాలు, టికెట్లు, టోకెన్లు లేకుండా తిరుమలకు వచ్చే వృద్ధులు, దివ్యాంగులు సర్వదర్శనం క్యూ లైన్లోకి వెళ్లే ధైర్యం చేయలేక తిరిగి వెళ్ళిపోతున్నారు. పలుమార్లు సిబ్బందితోటి వాగ్వాదానికి దిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ప్రభుత్వం మారిన తర్వాత వచ్చిన అధికారులు ఈ సమస్యపై దృష్టి సారించారు. వృద్ధులు, దివ్యాంగులు సాధారణ భక్తులతో కలిసి దర్శనానికి వెళ్ళటం సరికాదని చాలామందికి ఆన్లైన్ బుకింగ్ తెలియదని గ్రహించారు. ఆఫ్లైన్లోనూ టోకెన్లు జారీ చేయాలని గత నెల ఇరవై నాలుగున జరిగిన బోర్డు సమావేశంలో తీర్మానించారు. ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి సాధ్యాసాధ్యాలు పరిశీలించాలని ఆదేశించారు. కాగా రానున్న మూడు నెలలకు సీనియర్ సిటిజన్ల టోకెన్ల జారీ ప్రక్రియ ఆన్లైన్లో పూర్తయింది. ఆ తర్వాత ఆఫ్లైన్ విధానం అమలు చేసేలా అధికారులు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. రోజుకు ఎన్ని టోకెన్లు ఇవ్వాలి, ఏ సమయంలో ఇవ్వాలి, ఎలాంటి నిబంధనలు ఉండాలి అనే అంశాలపై రెండు నుంచి మూడు వారాల్లో నిర్ణయించనున్నారు. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి ఏకాంత సేవకు వినియోగించే వెండి ఉయ్యాలను హైదరాబాద్కు చెందిన హరికృష్ణ, రాధిక దంపతులు విరాళంగా అందజేశారు. వీటి విలువ ఏడు పాయింట్ ఐదు కేజీలు కాగా సుమారుగా ఎనిమిది లక్షల రూపాయలు ఉంటుందని దేవస్థానం ఈవో పెంచల కిషోర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దాతలు అందజేసిన వెండి ఉయ్యాలను అద్దాల మండపంలో ఉంచి ప్రతిరోజు స్వామివారి ఏకాంత సేవ నిర్వహించాలని ఉద్దేశంతో దాతలు వెండి ఉయ్యాలను అందజేసినట్లు తెలిపారు. ఈ మేరకు ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటల తర్వాత స్వామివారికి ఏకాంత సేవ చేసే విషయమై ఆలయ వైదిక కమిటీలో చర్చించి తగు నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వెండి ఉయ్యాలను ఆలయానికి అందజేసిన సందర్భంగా హైదరాబాద్ వాసులైన దాత హరికృష్ణ, రాధికలకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఈఈ వెంకటనారాయణ, ఏఈఓ రవీంద్రబాబు, మాజీ చైర్మన్ మోహన్ రెడ్డి, సూపరింటెండెంట్ పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti ఆలయంలో వేసవి ఇబ్బందులపై దృష్టి. నేటి నుంచి క్యూ లైన్లో భక్తులకు మజ్జిగ పంపిణీ ప్రారంభం.
srikalahasti ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నేటి నుంచి ఇంటర్ ద్వితీయ సంవత్సరం తరగతుల ప్రారంభం. ఈ నెల ఏడు నుంచి మొదటి సంవత్సరం అడ్మిషన్లు. నారాయణవనంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్ వెంకటేశ్వర్ జిల్లా వ్యాప్తంగా.